యోహాను సువార్త
యోహాను సువార్త ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుండి
ఇరవై నాలుగవ వచనం నుండి
నలభై ఆరవ వచనం వరకు.
నలభై ఆరవ వచనం వరకు.
పంపబడిన వారు
పంపబడిన వారు
పరిసయ్యులకు చెందినవారు.
పరిసయ్యులకు చెందినవారు.
వారు నీవు క్రీస్తువైనను
వారు నీవు క్రీస్తువైనను
ఏలీయావైనను
ఏలీయావైనను
ఆ ప్రవక్తవైనను కాని యెడల
ఆ ప్రవక్త వైనను కాని
ఎందుకు బాప్తిస్మమిచ్చుచున్నావని
ఎందుకు బాప్తిస్మమిచ్చుచున్నావని అని అడుగగా, యోహాను
అతనిని అడుగగా, యోహాను నేను నీళ్ళల్లో బాప్తిస్మమిచ్చుచున్నాను గాని
నేను నీళ్ళల్లో బాప్తిస్మమిచ్చుచున్నాను గాని నా వెనుక వచ్చుచున్నవాడు అగ్నిలో ఇచ్చును బాప్తిస్మం.
నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు, మీరు ఆయన నెరుగరు. ఆయన చెప్పుల వారును
ఆయన చెప్పుల వారును విప్పుటకైనను
విప్పుటకైనను నేను యోగ్యుడను కానని
నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. యోహాను బాప్తిస్మమిచ్చుచున్న
యోహాను బాప్తిస్మమిచ్చుచున్న
యొర్దాను నదికి
యొర్దాను నదికి ఆవలనున్న బేతనీలో
ఆవలనున్న బేతనీలో ఈ సంగతులు జరిగెను.
ఈ సంగతులు జరిగెను.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి,
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో
ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు
లోక పాపని మోసుకుని పోవు
దేవుని గొర్రెపిల్ల,
దేవుని గొర్రెపిల్ల,
నా వెనుక
నా వెనుక
ఒక మనుషుడు వచ్చుచున్నాడు,
ఒక మనుషుడు వచ్చుచున్నాడు.
ఆయన
కన్నా బలమైన వాడు, ఆయన చెప్పులు మోయుటకైనా నేను
యోగ్యుడను కాను.
ఆయన నాకంటే ప్రముఖుడు గనుక
ఆయన నాకంటే ప్రముఖుడు గనుక
నాకంటే ముందటి వాడు ఆయనని
నాకంటే ముందటి వాడు ఆయనని
నేనెవరిని గూర్చి చెప్పితనో
నేను ఎవరి గురించి చెప్పుచున్నా
ఆయనే ఈయన.
ఆయనే ఈయన.
నేను ఆయన నెరుగనైతిని
నేను నన్ను ఎరుగునైతిని కానీ
గాని ఆయన ఇశ్రాయేలుకు ప్రత్యక్షమగుటకు
ఆయన ఇశ్రాయేలీలకు ప్రత్యక్షమవుటకు
నేను నీళ్లలో బాప్తిస్మమిచ్చుచు వచ్చితినని చెప్పెను.
నీళ్ళల్లో బాప్తిస్మమిచ్చుచు వచ్చితినని చెప్పెను.
మరియు యోహాను సాక్ష్యమిచ్చుచు,
మరి యోహాను సాక్ష్యమిచ్చుచు, ఆత్మ పావురం వలె
ఆత్మ పావురము వలె ఆకాశము నుండి దిగివచ్చుట చూచితిని.
ఆకాశము వలె దిగివచ్చుట చూచితిని.
ఆకాశము నుండి
ఆకాశము నుండి
దిగివచ్చుట చూచితిని.
దిగివచ్చుట చూచితిని.
ఆత్మ ఆయన మీద నిలిచెను.
ఆత్మ ఆయన మీద నిలిచెను.
నేను ఆయనను ఎరుగనైతిని గాని
నేను ఆయన ఎరుగనైతిని గాని
నీళ్లల్లో బాప్తిస్మమిచ్చుటకు
నీళ్ళలో బాప్తిస్మమిచ్చుటకు
నన్ను పంపినవాడు
నన్ను పంపిన వాడు నీవెవని మీద
నీవెవని మీద ఆత్మ దిగివచ్చి నిలుచుట చూతువో
ఆత్మ దిగి వచ్చుట చూస్తువో
ఆయనే పరిశుద్ధాత్మలో
ఆయనే పరిశుద్ధాత్మలో
బాప్తిస్మమిచ్చువాడని నాతో చెప్పెను.
బాప్తిస్మమిచ్చువాడని నాతో చెప్పెను.
ఈయనే దేవుని కుమారుడని
ఈయన దేవుని కుమారుడని నేను తెలుసుకుని
నేను తెలుసుకుని సాక్ష్యం ఇచ్చితిననెను.
సాక్ష్యం ఇచ్చితిని నేను.
మరునాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరును
మర్నాడు మరలా యోహానును అతని శిష్యులలో ఇద్దరును నిల్చుండగా
నిలుచుండగా అతడు నడుచుచున్న యేసు వైపు చూచి,
అతడు నడుచుచున్న యేసు వైపు చూచి,
ఇదిగో దేవుని గొర్రెపిల్ల
ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను.
అని చెప్పెను. అతడు చెప్పిన మాట
ఆయన చెప్పిన మాట
ఆ ఇద్దరు శిష్యులు విని
ఆ ఇద్దరు శిష్యులు విని
యేసును వెంబడించిరి.
యేసును వెంబడించి
యేసు వెనుకకు తిరిగి
యేసు వెనుకకు తిరిగి
వారు తన్ను వెంబడించుట చూచి,
వారు తన్ను వెంబడించుట చూచి,
మీరేమి వెతుకుచున్నారని
మీరు ఏమి వెతుకుచున్నారని వారిని అడుగగా
వారిని అడుగగా వారు
వారు నజరేయుడైన యేసుని వెతుకుతున్నాను.
రబ్బీ, నీవు ఎక్కడ కాపురమున్నావని
రబ్బీ, నీవెక్కడ కాపురమున్నావని
ఆయనను అడిగిరి.
ఆయనను అడిగిరి.
రబ్బీ అను మాటకు
రబ్బు అను మాటకు
బోధకుడని అర్థము.
బోధకుడని అర్థము.
వచ్చి చూడుడని
వచ్చి చూడుడని ఆయన వారితో చెప్పగా వారు వెళ్ళి
ఆయన వారితో చెప్పగా వారు వెళ్ళి ఆయన కాపురమున్న స్థలము చూచి
ఆయన కాపురమున్న స్థలము చూసి ఆ దినము ఆయన యొద్ద బస చేసి అప్పుడు పగలు
ఆ దినము ఆయన యొద్ద బస చేసిరి. అప్పుడు పగలు రమారమి
రమారమి
నాలుగు గంటల వేళ ఆయెను.
నాలుగు గంటల వేళ ఆయన.
యోహాను మాట విని
యోహాను మాట విని
ఆయనను వెంబడించిన ఇద్దరిలో
ఆయన వెంబడించిన ఇద్దరిలో
ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన
ఒకడు సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రియా ఇతడు మొదట
ఆంద్రేయ ఇతడు మొదట తన సహోదరుడైన
తన సహోదరుడైన
సీమోనును చూచి,
సీమోనును చూచి,
మేము మెస్సియను కనుగొంటిమని
మేము మెస్సియను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు
అతనితో చెప్పి యేసునొద్దకు అతని తోడుకుని వచ్చెను.
అతని తోడుకుని వచ్చెను.
మెస్సయ్య అను మాటకు
మెస్సయ్య అను మాటకు అభిషక్తుడ అర్థము.
అభిషక్తుడని అర్థము. మూల భాషలో క్రీస్తు అని అర్థము.
మూల భాషలో క్రీస్తు అని అర్థము.
యేసు అతని వైపు చూచి,
యేసు అతని వైపు చూచి, నీవు
ఏ నీవు యోహాను కుమారుడవైన సీమోనువు,
యోహాను కుమారుడైన సీమోనువు,
నీవు కేఫా అనబడుదువని చెప్పెను.
నువ్వు కేఫా అనబడదు అని చెప్పెను.
కేఫా అను మాటకు
కేఫా అను మాటకు
రాయి అని అర్థము.
రాయి అని అర్థము.
మరునాడు
మరునాడు
ఆయన గలిలయకు వెళ్ళగోరి
ఆయన గలిలయకు వెళ్ళగోరి
ఫిలిప్పును కనుగొని
ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను.
నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బేత్సయిదా వాడు
ఫిలిప్పు బేత్సయిదావాడు అనగా
అనగా ఆంద్రేయ పేతురు అని వారి పట్టణపు కాపురస్తుడు.
అనగా ఆంద్రేయ పేతురు పట్టణస్థుడు.
ఫిలిప్పు నతనయేలును కనుగొని
ఫిలిప్పు నతనయేలును కనుగొని
ధర్మశాస్త్రములో
ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను
మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి
ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొని
వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన
ఆయన యోసేపు కుమారుడైన
నజరేయుడగు యేసు.
నజరేయుడైన యేసు.
యేసు అను శబ్దమునకు
యేసు అను శబ్దమునకు అర్థం రక్షకుడని అర్థము
రక్షకుడని అర్థము అని అతనితో చెప్పెను.
అని అతనితో చెప్పెను.
అందుకు నతనయేలు
అందుకు నతనయేలు నజరేతులో నుండి
నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా
మంచిదేదైనా రాగలదా
అని అతనిని అడుగగా
అని అతనిని అడగగా
వచ్చి చూడుమని
వచ్చి చూడమని ఫిలిప్పు
ఫిలిప్పు అతనితో అనెను.
అతనితో అనెను.